హైవేలపై జంతువులు తిరగడంపై సుప్రీం కోర్టు సీరియస్, తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులు, హైవేలపై కుక్కలు, ఆవులు, ఇతర జంతువులు తిరగడంపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ జంతువుల సంచారం వల్ల తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజల ప్రాణాల భద్రతకు ఇది ముప్పుగా మారిందని కోర్టు వ్యాఖ్యానించింది. వెంటనే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు, National Highway Authority of India కలిసి సమన్వయంతో చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. హైవేలు మరియు ఎక్స్ప్రెస్ వేలు సురక్షితంగా ఉండేలా సరిహద్దు కంచెలు ఏర్పాటు చేయడంతో పాటు జంతు నియంత్రణ చర్యలు, పర్యవేక్షణ వ్యవస్థలు అమలు చేయాలని కోర్టు స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా తిరుగుతున్న కుక్కలు, ఆవులు, ఇతర జంతువులను వెంటనే తొలగించాలన్న సుప్రీంకోర్టు ఈ ఆదేశాలపై సంబంధిత అధికారులు వివరాలతో కూడిన స్థితిగతుల నివేదిక సమర్పించాలని ఆదేశించింది.